అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నేను మీకోసము మీరు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఇంకా ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది చెక్ చేస్తాను. Okay, so let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now and what my collective is going to receive, what kind of good news my collective is going to receive in the next fifteen days. What my what kind of good news my collective is going to receive in the next fifteen days. Definitely అందరూ ఈ మెసేజెస్ని క్లెయిమ్ చేయండి. మొత్తం అంతా ఇది పాజిటివ్ రీడింగే ఉంటుంది. సో అన్ని పాజిటివ్ మెసేజెస్ని మీ లైఫ్లో మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం మరి ఎలాంటి గుడ్ న్యూస్ మీరు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో వినబోతున్నారు అని చెప్పేసి. Page of Pentacles, Six of Pentacles, the Chariot, Six of Swords, the Magician, last one more, the Hanged Man. Bottom of the deck ఇక్కడ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది, the High Priestess, Seven of Cups ఉంది. సో కొంతమందికి మీరు ఒకవేళ ఏదన్నా ట్రావెల్కి సంబంధించి ఏదైనా న్యూస్ రిసీవ్ చేసుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు అంటే ట్రాన్స్ఫర్ ఆప్షన్ అవ్వచ్చు, లేకపోతే వేరే ప్లేస్ నుంచి ఏదైనా గుడ్ న్యూస్ రావాలి జాబ్కి సంబంధించి, ఇలా లైక్ you know ట్రావెల్కి సంబంధించి స్పెషల్లీ ఏదైనా ఆలోచిస్తూ ఉంటే మీరు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ట్రావెల్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. మీరు వేరే ప్లేస్కి వెళ్ళడము, మీరు మీకు వేరే ప్లేస్లో కనుక మీరు జాబ్కి కానివ్వండి, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే ఇల్లు షిఫ్ట్ చేయాలి, ఇలాంటిది ఏదన్నా మీరు. ఓకే, కరెంట్ పోయింది, నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. కరెంట్ పోయింది బట్ నేను డోర్ ఓపెన్ చేసి చేస్తున్నాను. Let's see. Okay, so ట్రావెల్కి సంబంధించి ఇలా ఇల్లు షిఫ్ట్ ఇలాంటి దానికి సంబంధించి వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలనుకుంటుంటే కనుక మీకు దానికి సంబంధించి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ చాలా హై చూపిస్తుంది అనమాట. ఓకే, స్పెషల్లీ మీరు ఉన్న ప్లేస్ నుంచి ఇండిపెండెంట్ అవ్వాలి, లైక్ you know travel చేయాలి, లైక్ ఇక్కడ ఉండకూడదు, సేమ్ ప్లేస్లో ఉంటే మీకు డెవలప్మెంట్ లేదు, గ్రోత్ సరిగా లేదు, సక్సెస్ రావట్లేదు అన్నది ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం నెక్స్ట్ మీరు తొందరలో అటు సైడ్ మూవ్ అవుతున్నారు, వేరే ప్లేస్కి వెళ్ళడము, అక్కడ లైక్ you know డిటర్మైన్గా అనమాట, కంప్లీట్లీ ఇంకా ఉన్నది వదిలిపెట్టేసి మంచి చోటుకి వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో స్పెషల్లీ మీకు రీసెంట్లీ జాబ్లో సంబంధించి specially money related like you know salary కానివ్వండి, లేకపోతే బిజినెస్ తక్కువ మీరు ఇచ్చిన దానికన్నా తక్కువ రిసీవ్ చేసుకోవడము, మీ ఎఫర్ట్స్కి అంతగా పే లేకపోవడము. ఓకే, అంటే మీరు అంత కష్టపడ్డారు కానీ దానికి తగిన ఫలితం దొరకలేదు. అలా కనుక మీకు అనిపించింది అని అంటే తొందరలో మీరు దానికి సంబంధించి బ్యాలెన్స్ అనేది చూస్తారనమాట. అంటే మీ హార్డ్ వర్క్ రికగ్నైజ్ చేయడం. ఇది ఈదర్ మీరు ఇప్పుడున్న ప్లేస్ నుంచి ప్లేస్లోనే సేమ్ అంటే సేమ్ ఆఫీస్లోనే సేమ్ బిజినెస్ నుంచే మీరు లైక్ you know ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇన్కమ్ లాంటిది సడన్లో గ్రోత్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు అని అంటే మీరు వేరే ప్లేస్కి వెళ్ళినా అక్కడ కొంచెం శాలరీ కొంచెం ఎక్కువ రావడం లాంటిది, లైక్ you know growth అనేది కొంచెం పెరగడం అనేది చూస్తారనమాట. ఓకే, సో డెఫినెట్లీ మీ ఫినాన్షియల్స్కి సంబంధించి ఏదో బ్యాలెన్స్ అయితే వస్తుంది, ఏదో మీరు రిసీవ్ అయితే చేసుకోబోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏమొస్తుంది అని అంటే మీరు కనుక ఎవరికైనా లోన్స్ ఇవ్వడం లాంటిది, చాలా చాలా టైం నుంచి డబ్బులు తిరిగి వస్తుందా రాదా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ఆ పర్సన్ మనకి you know ఇచ్చిన వాళ్ళు తిప్పించుకోవడము, లైక్ you know మనకి తొందరగా ఇవ్వకపోవడము ఇలాంటివి జరుగుతుంది, రైట్? ఒకవేళ ఇచ్చిన మొత్తం అమౌంట్ ఇవ్వకుండా కొంచెం కొంచెం ఇక్కడ అది కూడా చూపిస్తుంది అనమాట. సో తిరిగి ఇవ్వకుండా లైక్ you know మీరు ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఫిఫ్టీ రూపీస్ వెనక్కి ఇవ్వడము ఇలాంటివి చూపించడం అనమాట. అంటే చాలా తక్కువ తక్కువ ఇచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడము, లైక్ you know బాధ పెట్టడం లాంటిది ఏదైనా ఉంటేను దానికి సంబంధించి కూడా మీరు తొందరలో రిసీవ్ చేసుకోవడము ఒక బ్యాలెన్స్. అండ్ ఫైనల్లీ ఏదో ఒక విధంగా మీరు దాని గురించి వెళ్ళి మాట్లాడడమో లేకపోతే లైక్ you know ఇంకా ఏ ఏమైనా సరే తెప్పించుకోవడం అనమాట. సో మీరు ఇచ్చింది కాస్త తిరిగి రావడం, రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు కూడా ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది. స్పెషల్లీ మనీకి రిలేటెడ్ కూడా ఇక్కడ చూ మనీకి రిలేటెడే చూపిస్తుంది. ఓకే, దానికి సంబంధించి చాలా బ్యాలెన్స్ అనేది కూడా వస్తుంది అన్నట్లు ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీకు తొందరలో జాబ్కి సంబంధించి లేకపోతే ల్యాండ్కి సంబంధించి సంథింగ్ ఏదైనా జ్యువెలరీ లేకపోతే ఇలాంటి దానికి ఏదైనా ఇన్వెస్ట్ లైక్ ఇన్ లైక్ తీసుకోవాలనుకోవడము ఏదైనా చేస్తున్నారు అని అంటే దానికి సంబంధించి కూడా మీరు ఒక చిన్న స్టార్ట్ లాంటిది, అంటే అట్లీస్ట్ థింక్ చేయడము. లెట్స్ ఇల్లు గురించి మీరు ఆలోచిస్తున్నారు అనుకోండి, ఓకే ఇక్కడ ప్లేస్ తీసుకుంటే బాగుంటుందేమో, వెళ్ళి చూస్తే బెటర్ ఏమో అని చెప్పి ఒక స్టార్ట్ అనేది చేస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే డ్రీమ్ సైడ్ మీరు వెళ్తూ ఉన్నారు. ఇది చాలా పెద్ద స్టార్ట్ అయితే కాదు, కానీ ఒక చిన్నది అట్లీస్ట్ మీరు అనుకొని అక్కడికి వెళ్ళడము, ప్లేసెస్ చూడడము. ఒకవేళ మీరు ఆల్రెడీ ప్లేసెస్ చూశారు, ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఫైనలైజ్ చేయడానికి అని అంటే ఫైనల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఒక చిన్న ఫార్వర్డ్ స్టెప్ అనేది మీరు ఈ సిచ్యువేషన్కి సంబంధించి చూడొచ్చు అన్నట్లు కూడా మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. సో అలాంటి గుడ్ న్యూస్ కూడా మీరు రిసీవ్ చేసుకోవడము చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇదైతే ఎప్పుడు వచ్చే ఎనర్జీనే, సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎప్పటి వరకు వస్తుంది ఎనర్జీ అంటే కంప్లీట్లీ మీరు you know మన మ్యాక్సిమం గ్రూప్ చూస్తున్న వాళ్ళలో ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి, ఫైటింగ్స్ నుంచి, ఇలా you know gossip మాట్లాడే పీపుల్ అక్కడ నుంచి కంప్లీట్లీ ఇంకా వెళ్ళిపోయేంత వరకు ఈ మెసేజ్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇక్కడ అదే అనమాట.
డెఫినెట్లీ మీరు ఇక్కడ ఇక్కడ మనకు ద చారియట్తో మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడం అంటే వేరే చోట ఇండిపెండెంట్గా ఉండే ఛాన్సెస్ దీనికి సంబంధించి కూడా ఉండొచ్చు. అంటే తక్కువ చూసి మాట్లాడడము, సరౌండింగ్స్లో మిమ్మల్ని లైక్ you know మీ వర్త్ని వాల్యూ ఇవ్వకపోవడము, ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉండడము నెగిటివ్గా, లైక్ you know వెనక మాట్లాడడం లాంటి సిచ్యువేషన్స్, రైట్? ఇలాంటిది ఉంటే కూడా మీరు అక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నారు, అలాంటి ప్లేస్ నుంచి కంప్లీట్లీ ముందుకు వెళ్ళిపోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఈ రీడింగ్లో స్పెసిఫిక్గా మనకి వస్తుంది సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి మెసేజ్ చూపిస్తుంది కాబట్టి చెప్తున్నాను. సమ్ సార్ట్ ఆఫ్ ఈ మెసేజ్లో mom and son, mom and daughter, okay, ఒక ఫెమిన ఎనర్జీ కూడా కాదు, నేను ఇక్కడ జెండరే చెప్తున్నాను ఈ స్పెసిఫిక్ మెసేజ్కి. మీరు కనుక చూస్తున్న వాళ్ళు అలాంటిది ఏదైనా ఉంటేను అలాంటి వాళ్ళు కూడా ముందుకు వెళ్ళడము, లైక్ you know negativity నుంచి మీరు ట్రావెల్ చేయడం అనేది చూపిస్తుంది అనమాట. నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మాటలు చెప్పేవాళ్ళు స్పెషల్లీ మీ పిల్లలకి సంబంధించి మీకు సంబంధించి ఏదైనా అంటుంటే తీసుకొని వెళ్ళిపోయేది ఇక్కడ చూపిస్తుంది. అది యాక్చువల్గా నెగిటివ్ కాదు, సొల్యూషన్ సైడ్ వెళ్తున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఓకే, ఒక్క నిమిషం. ఈవెన్ దో మీరు సొల్యూషన్ సైడ్ వెళ్తున్నప్పటికీ ఇక్కడ ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో బాగా విసిగిపోయిన ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, స్పెషల్లీ మీరు ఇక్కడ నేను ఇది ఈ మెసేజ్ మాత్రం జెండర్కి ఇస్తున్నాను, అందరికి కాదు, ఇది స్పెసిఫిక్గా మాత్రం. ఓకే, మీరు కనుక ఫీమేల్ ఇది మెసేజ్ మీకు రెజనేట్ అవుతుందంటే చాలా వరకు మాటలు పడలేక, నెగిటివ్గా గాసిప్ వినలేక, ఇంకా వద్దు ఈ ఎనర్జీస్లో ఉండడం కంటే హ్యాపీగా ఒంటరిగా ఉన్నా పర్లేదు అన్న ఎనర్జీస్తో ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ మీరు happiness side transition completely change అయ్యి ట్రావెల్ చేస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీరు కనుక స్టక్ అయిపోయి ఎప్పుడు దీని నుంచి బయటికి వస్తాము అని అంటే కనుక ఇది మీకోసం ఒక గుడ్ న్యూస్. సో మీరు అలాంటి సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, అండ్ ఇంకా జనరల్గా చెప్పాలి అని అంటే చాలామందికి నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి వెళ్ళడం అనేది కూడా ఒక టైప్ ఆఫ్ బ్లెస్సింగ్, ఒక type of good news, right? So అలాంటిది కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే the magician కార్డ్తో ఇక్కడ మీకు మీ ఓన్ అంటే మీ గురించి మీకు చాలా స్ట్రాంగ్గా మీరు ఇది అని చెప్పేసి అర్థమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో. మీరు ఏంటి అని అంటే ఓకే నేను ఒక జాబ్ చేయాలనుకుంటున్నాను, ఇన్ని రోజులు మీకు ఆ పొటెన్షియల్ అంటే నాకు నేను ఆ జాబ్కి వర్తో కాదో, లేకపోతే నాకన్నా బెస్ట్ ఉన్నారేమో, ఇలా వేరే వాళ్ళ దాని గురించి అనుకొని ఫియర్ వల్లనో లేకపోతే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఏదైనా ఛాన్స్ తీసుకోకుండా ఉండిండొచ్చు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో మీరు ఓన్గా మీరు ఒక డిటర్మినేషన్తో ఎస్ నేను చేయగలుగుతాను, నాకు అవతల పర్సన్ చేయగలుగుతున్నారు అని అంటే నాకు కూడా అంత పొటెన్షియల్ ఉంది, నాకు కావాల్సిన స్కిల్స్ అన్నీ నాతో ఉన్నాయి అండ్ డివైన్ నాకు ఎప్పుడు తోడు ఉంటుంది అన్న బిలీఫ్ మీకు రాబోతుంది అనమాట. అంటే చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్తో ఒక యాక్షన్ అనేది తీసుకుంటున్నారు అన్నది చూపిస్తుంది. ఇది బిజినెస్కి సంబంధించి కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుంది మెసేజ్. స్పెషల్లీ మీలో ఎవరైనా బిజినెస్ చేయాలి అని చెప్పి ఎప్పుడు మీరు డ్రాబ్యాక్ అవ్వడం, ఓకే నాకు నేను మళ్ళీ అంత స్ట్రాంగో కాదో, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఫెయిల్ అయితే ఎలా, అంత ఐడియా లేదు, ఇలాంటిదంతా ఉందనుకోండి. కొన్ని మీరు బాగా దాని గురించి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్స్ తీసుకొని అండ్ లైక్ you know అందరితో మాట్లాడేసి ఇప్పుడు ఫైనల్లీ ఏంటి అని అంటే ఎస్ నేను రెడీగా ఉన్నాను, ఇంకా నేను స్టార్ట్ చేయొచ్చు అన్న డెసిషన్కి మీరు రాబోతున్నారు. వన్ స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ కెరియర్లో తీసుకోబోతున్నారు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, the hanged మ్యాన్తో డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా స్పిరి ఇక్కడ మీరు six of swords energy, the chariot energy అంటే సంథింగ్ ఎక్కడో మూవ్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ లిటరలీ మీరు ట్రావెల్ చేసే ఛాన్సెస్ క్లియర్లీ ఉంది. లేదు అని అంటే మీరు స్పిరిచువల్లీ మీ ఎనర్జెటికల్లీ కూడా చా ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. సో the hanged man సిచ్యువేషన్తో చాలా చాలా spiritual spiritual lessons like you know తెలుసుకునే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఓకే, సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి న్యూస్ మీరు గుడ్ న్యూస్ ఇంకా బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారో నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో. అండ్ గైస్, మీరు కనుక ఈ రీడింగ్ ఇప్పటి వరకు చూశారు అండ్ ఇది మీతో రెజొనేట్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది అని అనిపిస్తే కనుక please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్తో కమెంట్స్లో తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. బై the way, నేను మీకు అది చెప్పేటప్పుడు లెవెన్ లెవెన్ చూశాను. సో డివైన్ మెసేజ్ అనమాట, బ్యాలెన్స్ వస్తుంది, న్యూ బిగినింగ్స్ వస్తున్నాయని కన్ఫర్మేషన్ మనకి. ఓకే ఓకే చూద్దాం మరి ఇంకా ఎలాంటి గుడ్ న్యూస్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు యూనివర్స్ నుంచి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో. సిక్స్ ఆఫ్ వాన్స్, చాలా మంచి card. Queen of wands, king of cups, bottom of the deck వచ్చేసి the world. Okay, so ఎలాంటి గుడ్ న్యూస్ అంటే సిక్స్ ఆఫ్ వాన్స్ అని చూపిస్తుంది అంటే చాలా స్ట్రగుల్ చేసిన తర్వాత సక్సెస్ అనేది రాబోతుంది ఇక్కడ. ఓకే, కాంపిటేటివ్నెస్లో ఏదైనా ప్రిపేర్ అవ్వడం లాంటిది మీరు ఉంది, మీ జా మీ జాబ్కి సంబంధించో లేకపోతే లైఫ్లోనే లిటరలీ లైక్ స్ట్రగుల్ చేయడము, ఎలాగైనా సరే నేను సక్సెస్ కావాలి అని చెప్పేసి ఎన్నో మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, ఎన్నో స్ట్ర ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఎండ్ చేసేసి కనుక అలా చేస్తుంటేను సిక్స్ ఆఫ్ వాన్స్తో మీరు సక్సెస్ రిసీవ్ చేసుకుపోతున్నారు. ఇది లేట్ వెయిటెడ్ సక్సెస్ అన్నది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్గా మీ మీరు నిలబడబోతున్నారు అన్నట్లు అనమాట మీ గ్రోత్లో. అండ్ అదొకటే కాదు, ఈ సక్సెస్ ఎలాంటిదంటే మీరు చేసిన దానికి పీపుల్ మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. మిమ్మల్ని ఎవరైనా చూస్తున్నారు ఆ కష్టపడేది అని అంటే ఓ ఫైనల్లీ ఈ పర్సన్ చేసి నిరూపించారు అని అన్నట్లుగా ఉంటుందన్నమాట. క్వీన్ ఆఫ్ వాండ్స్ మీరు చాలా చాలా ఇండిపెండెంట్ అవ్వబోతున్నారు. కెరియర్కి సంబంధించి చాలా స్ట్రాంగ్ వస్తుంది రీడింగ్. గ్రోత్కి సంబంధించి చాలా ఇండిపెండెంట్ అవ్వబోతున్నారు మీ ఓన్గా మీరు అనమాట. అందుకని మీకు రికగ్నిషన్ అన్నది రావడము, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీ మీద మీరు డిపెండ్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. మీ అట్రాక్షన్ పవర్ కూడా చాలా పెరుగుతుంది నెక్స్ట్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో. ఎలా అంటే మీతో వచ్చి మాట్లా వేరే వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీతో వచ్చి మాట్లాడాలి అనుకోవడము, మిమ్మల్ని ప్రేజ్ చేయాలనుకోవడము, లైక్ you know మీతో మాట్లాడిన వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనుకోవడము, వాళ్ళంతకు వాళ్ళే వచ్చేసి అప్రోచ్ అవ్వడం లాంటిది జరగడం అనమాట. ఓకే, సో పీపుల్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. సో అది కూడా one sort of blessing, right? So అది కూడా మీరు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో రిసీవ్ చేసుకోబోతున్నారు. ఓకే, అండ్ కొంతమందికి మీరు ఏదైనా డిసీజ్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి స్ట్రగుల్ చేస్తున్నారు చాలా టైం నుంచి, లైక్ you know మీకు మంచి రెమెడీ దొరకట్లేదు, లేకపోతే మెడిసిన్ దొరకట్లేదు, ట్రీట్మెంట్ దొరకట్లేదు అలా ఆలోచిస్తున్నారు, చాలా స్ట్రగుల్ చేస్తున్నారు, వెతుకుతున్నారు అని అంటే మీకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో దానికి సంబంధించి కూడా మీకు హెల్త్కి సంబంధించి కూడా మెడిసిన్ దొరకడము, ట్రీట్మెంట్ దొరకడము, ఒక క్యూర్ అనేది దొరకడం అనేది జరిగే ఛాన్సెస్ కూడా, అలాంటి గుడ్ న్యూస్ కూడా వినే ఛాన్సెస్ ఇక్కడ మీకు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ప్రపోజల్కి, ఓకే, ఏదో మ్యారేజ్ ప్రపోజల్కి సంబంధించి మీరు అరేంజ్డ్, స్పెషల్లీ అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి ఏదో వెయిట్ చేస్తున్నారు ఒక గుడ్ న్యూస్. ఎవరైనా వచ్చి లైక్ you know మీరు ఆల్రెడీ మాట్లాడారు వాళ్ళ నుంచి న్యూస్ గురించో ఇలాంటిది ఏదైనా ప్రపోజల్కి సంబంధించి చూస్తుంటే, సో అలాంటి ప్రపోజల్ కూడా మీ సైడ్ వచ్చే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అది కూడా మీకు ఒక గుడ్ న్యూస్, చాలా strong, very very like you know ఒకసారి డిసైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళలేని పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అరేంజ్డ్కి స్పెషల్లీ చూపిస్తుంది. ఇది నేను పర్టికులర్గా చెప్తున్నాను అందుకని. ఓకే, అలాంటి పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఎమోషనల్లీ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీరు బ్యాలెన్స్ ఉండబోతున్నారు. నాకు తెలిసిందే, లాస్ట్ వీక్ మనకి ఫుల్ మూన్ అండ్ పైసెస్ జరగడం వల్ల చాలా చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్ డ్రైన్ అవ్వడము, like you know tower moments జరగడము, కొంతమందికి like you know unexpected changes రావడం అనేది చూసాము. సో కాబట్టి మెల్లిగా మీరు దాని నుంచి కోలుకుంటున్నారు ఆ ఎనర్జీస్ నుంచి. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో లైక్ you know కొంచెము ఎమోషనల్లీ బ్యాలెన్స్ అవుతున్నారు, కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు, స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది మీకు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, ఎవరైనా ఉన్నారు మీ మీ లైఫ్లో సమ్ సార్ట్ ఆఫ్ పర్సన్ మీతో ఎక్స్ ఏదైనా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది. నా కానీ కంప్లీట్లీ కాదు, చాలా చాలా సీక్రెటివ్ పర్సన్ కాబట్టి కొంచెమే మీరు ఆ పర్సన్ నుంచి మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ కూడా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, Complete change the world. Definitely ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు ట్రావెల్ చేసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ట్రావెల్ అనేది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కొంతమందికి మీరు మీ ఊరు నుంచి జస్ట్ ఒక వేరే ప్లేస్కి వెళ్ళినా సరే, ఒక like you know fifty kilometers hundred kilometers దూరంలో వెళ్ళినా అది కూడా ట్రావెల్కి సంబంధించి అనమాట. ఓకే, సో అలాంటిది ఈ రీడింగ్లో మనకి చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. సో ఎస్, ఓకే, చూద్దాం మరి. నేను ఆరకల్స్ నుంచి చెక్ చేస్తున్నాను ఇంకా ఎలాంటి బ్లెస్సింగ్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఇంకా ఎలాంటి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పేసి. ఓకే, డెఫినెట్లీ అందరి కింద కమెంట్ చేయండి, ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. చాలా చాలా పాజిటివ్ రీడింగ్. ఈవెన్ చిన్న like you know small change అయినా పర్లేదు, బట్ మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, స్మాల్ నుంచే కదా మనకి పెద్దగా అయ్యేది. మనము ఒకటేసారి హ్యూజ్గా ఎక్స్పెక్ట్ చేసినా అది మనం చేయలేము, ఎందుకంటే <clears throat> sorry ఎందుకంటే అది కష్టమైపోతుంది ఒకేసారి అంత చేంజ్ వస్తే. సో అందుకనే మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళడమే బెస్ట్ అనమాట. సో చూద్దాము ఇంకా ఎలాంటి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారో. Adventures, nice. Success, wow, transformation, six of swords, transformation, similar energy అనమాట. ఇది మీకు వస్తూనే ఉంటుంది కంప్లీట్ అయ్యేంత వరకు. లైఫ్ is only మొత్తం అంతా ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించి మీరు అది మాత్రం ఫిక్స్ అయిపోవాలి. Okay, stand still, diligence, patience కూడా కింద చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే అడ్వెంచర్స్ మీకు తొందరలో లైక్ ఆల్రెడీ మనం ఇక్కడ ట్రావెల్కి సంబంధించి చూసాం కాబట్టి అడ్వెంచర్స్ అనేది కూడా రాబోతుంది అన్నట్లు మీనింగ్ అనమాట. సో కొత్త కొత్త ప్లేసెస్ తిరగడము, లేకపోతే లిటరలీ మీరు ఏదైనా ప్లాన్ చేస్తుండొచ్చు ఫ్యామిలీతో, లేకపోతే మీ ఓన్గా సోలో ట్రిప్ అని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్ళాలి చూడాలి అని చెప్పేసి. సో అడ్వెంచర్స్ అనేది రాబోతుంది, అది కూడా one type of good news good news మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ ఇక్కడ సక్సెస్ సక్సెస్ వచ్చేసి మీకు మనీ సక్సెస్ అయితే ఈ రీడింగ్లో క్లియర్లీ చూపించింది. అండ్ అది కూడా మీరు ఏంటి అంటే మనీ సక్సెస్ మీరు ఒకేసారి ఓవర్ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనకు మనం పెట్టిన వర్క్ని బట్టే మనం రిసీవ్ చేసుకుంటాము. మీరు వన్ పర్సెంట్ వర్క్ చేసి టెన్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే అది రాంగ్ అయిపోతుంది, రైట్? మీరు ఎంతైతే ఎఫర్ట్ చూపించారో దానికి సంబంధించిన సక్సెస్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు ఇక్కడ అనమాట. సో సక్సెస్ అయితే వస్తుంది. అండ్ సక్సెస్ అనేది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి కెరియర్ సక్సెస్ అవ్వచ్చు, కొంతమందికి పర్సనల్గా మీరు ఏదో సిచ్యువేషన్ let go చేయాలనుకుంటూ ఉన్నారు, ఫైనల్లీ ఇప్పుడు చేయడము, అది కూడా one type of success, right? So మీ లైఫ్లో పర్టికులర్ సిచ్యువేషన్కి సంబంధించి ఏ విధంగా అయినా సరే మీరు సక్సెస్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు ఇక్కడ మీనింగ్ అనమాట. ఓకే, ట్రాన్స్ఫర్మేషన్ అయితే డెఫినెట్లీ క్లియర్లీ చూపిస్తుంది. ట్రావెల్ చేస్తున్నారు అని అంటే ట్రావెల్ ఎనర్జీ ఎప్పుడైనా సరే ఒక ట్రాన్స్ఫర్మేషన్. ఓకే, ట్రావెల్ చేస్తే మనం చాలా కొత్త నేర్చుకుంటాము, కొత్త ప్లేసెస్కి వెళ్తాము, చాలా చాలా చేంజెస్ అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇక్కడ డెఫినెట్లీ ఉంది.
ఓకే, అండ్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసి ఎప్పుడు బ్యూటిఫుల్లే, కొంచెం పెయిన్తో స్టార్ట్ అయినా సరే ఎండ్ ఎండ్ రిజల్ట్కి వచ్చేసరికి చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఎలా దీన్ని చూడొచ్చు అని అంటే మీరు వెం మీరు మీ మీరు లాస్ట్ ట్రాన్స్ఫర్మేషన్ కాకుండా స్టార్టింగ్ చూడండి, అంటే మీరు ఎక్కడ స్టార్ట్ చేశారనేది చూసి ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, ఎంత డిఫరెన్స్ ఉందో మీకు తెలుస్తుంది. ఓకే, సో మీరు వెంట వెంటనే అసలు ఏం చేంజ్ నిన్నటితో పోల్చి నిన్నటి నుంచి ఇవాళ చూసుకుంటే పెద్దగా ఏం చేంజ్ లేదు అని అనిపిస్తుంది. కానీ మీరు ముందే ఎక్కడ స్టార్ట్ చేశారు మీ జర్నీని బిగినింగ్గా అన్నప్పుడు చూసి ఇప్పుడు మీరు దాన్ని టెస్ట్ చేస్తే కనుక చాలా డిఫరెన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో అలా మనము తెలుస్తుంది ఎంతవరకు ట్రాన్స్ఫార్మ్ అయ్యాము మన లైఫ్లో అన్నట్లు. సో డెఫినెట్లీ ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ అయితే ఉంది. నేను మీకు దీనికి సంబంధించి ఇంకోటి ఏంటి అంటే మన లిటరల్లీ మన మన ఇప్పుడు ఉన్న వరల్డే మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీలో ఉంది. ఓకే, మనము నెక్స్ట్ మన లైక్ you know shift అనేది జరుగుతుందన్నమాట, ఓవరాల్ వరల్డ్లోనే షిఫ్ట్ జరుగుతుంది. సో కాబట్టి ఈ ఎనర్జీ అనేది వస్తూనే ఉంటుంది కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగేంత వరకు. ఓకే, సో స్టాండ్ స్టిల్, ఏది వచ్చినా సరే, ఏ ఆబ్స్టికల్స్ వచ్చినా సరే, ఏమొచ్చినా సరే అలా కొంచెము you know వెంటనే డిస్టర్బ్ అయిపోకుండా, ఇక్కడ పేషెన్స్ కూడా ఉంది అని అంటే డిస్టర్బ్ అయిపోకుండా కొంచెం పేషెన్స్తో చూడండి, వెయిట్ చేయండి. ఆ తర్వాత మీకు స్టెప్ తీసుకుని అంటే స్టెప్ తీసుకోండి, కానీ స్టడీగా ఉండండి. అంత ఈజీగా మీరు ఫౌండేషన్ని మీ మీ లైక్ you know ఏమంటారు అది, ఆ స్టడీనెస్ని కోల్పోకండి. వేరే వాళ్ళు ఏదైనా చెప్పినా సరే వెంటనే రియాక్ట్ అవ్వకుండా కొంచెం ఓపికతో ఉండి చూసుకోవడం లాంటిది అనమాట. సో సరే అని చెప్పేసి అంటే స్టాండ్ స్టిల్ అంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్లు meaning. Okay, so one minute నేను డెలిజెన్స్కి సంబంధించి చెక్ చేయాలి దీని మీనింగ్ క్లియర్లీ. సో ఇక్కడ ఏంటి అని అంటే డెలిజెన్స్తో చాలా చాలా చేంజెస్ వస్తున్నాయి Next fifteen days. So మీరు ఇప్పుడు చూడండి ఇక్కడ ప్లేస్ మారు మారుతుంది మీకు. లైక్ you know travel చేస్తున్నారంటే ఇంటికి సంబంధించి మీరు ఇల్లు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు దగ్గరలో ఏమైనా థింగ్స్ నడుస్తున్నాయా లేదా, లైక్ you know pharmacy అని చెప్పేసి, లేకపోతే జనరల్ స్టోర్స్, మనం అన్నీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది, రైట్? ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. బిజినెస్ స్టార్ట్ చేసినామంటే కూడా అలాగనే అన్నీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు నేర్చుకున్న లెసన్స్ ఏదైతే ఉందో అన్నిటి నుంచి ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండి అన్నీ బాగా అబ్జర్వ్ చేసి డెసిషన్ అనేది తీసుకోవడం, ముందుకు వెళ్ళడం అన్నది అనమాట. ఓకే, సో ఆ గ్రోత్ అనేది మీరు పెంచుకోవాలంటే ముందుకు వెళ్ళి అంతే కాన్ అంతే స్ట్రాంగ్గా అబ్జర్వేషన్ కూడా ఉండాలి. వెంటనే తొందరపడి డెసిషన్స్ తీసుకోకూడదు అన్నది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ రెండు యాక్చువల్లీ మూడు కార్డ్స్ ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంది. స్టా అందుకే బర్డ్స్ చూపిస్తుంది మనకి మూడు దాంట్లో. స్టాండ్ స్టిల్ వచ్చేసి అందుకే, ఎందుకంటే మీరు వెంటనే ఇమీడియట్లీ రియాక్ట్ అయిపోయి ఓ ఏదో జరిగిపోతుంది అన్నట్లు కాకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఇది జరుగుతుంది అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం లాంటిది అనమాట. సో ఎప్పుడు వస్తుంది ఇది అని అంటే మనం పేషెన్స్తో ఉన్నప్పుడే అది జరుగుతుంది. పేషెన్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం. ఓకే, అండ్ అదొకటే కాదు, నేను చాలామందిది అబ్జర్వ్ కూడా చేశాను పర్సనల్ రీడింగ్స్లోను, జనరలీ ఎవరితోనో మాట్లాడినప్పుడు ఓ నాకు టైం లేదు, ఇమ్మీడియట్లీ కావాలి ఆన్సర్ అన్నట్లు ఉంటుందన్నమాట. అది జరగదు. అది అది కావాలని యూనివర్స్ కూడా ఏం చేస్తుందంటే మనకు కావాలని ఆ టెస్ట్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే మీకు పేషెన్స్ లేదు కదా, let me show you అన్నట్లు అనమాట. అంటే నీకు పేషెన్స్ ఇచ్చి చూపిస్తాను ఇప్పుడు, క్రియేట్ చేస్తాను, పేషెన్స్ ఉండక తప్పదు అన్నట్లు. సో మనకు పేషెన్స్ పేషెన్స్ అనేది ఉండాలి లైఫ్లో. ఓపిక ఓపిక లేకపోతే మాత్రం చాలా కష్టము, ఇమీడియట్లీ ఏది జరగదు. అలాగే యూనివర్స్ కూడా టెస్ట్ చేసి మనకు కావాల్సింది ఇస్తుందన్నమాట. ఓకే, సో మీరు ఏది రిసీవ్ చేసుకోవాలనుకున్నా, ఓ ఇవాళ నేను రీడింగ్ చే చూశాను, టూ అవర్స్లో నేనేం రిసీవ్ చేసుకోలేదు అన్నట్లు కాకుండా, ఓకే ఇవాళ జరగలేదంటే ఖచ్చితంగా రేపు జరుగుతుంది అన్నట్లు తెలుసుకోవడం అనమాట. ఓకే, సో అది వచ్చేసి దాని మీనింగ్. సో కొంచెం పేషెన్స్ అనేది డెఫినెట్లీ ఉండాలన్నది కూడా చూపిస్తుంది. సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది, స్పెషల్లీ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే కనుక please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. Bye for now, take care.